Guys wow guys, pudina rice అయితే రెడీ అయిపోయింది. వావ్, చాలా చాలా తొందరగా అయితే ఇది తయారు చేసుకోవచ్చు. సో చాలా టేస్టీగా అయితే ఉంటుంది గైస్. చాలా చాలా హెల్తీ రెసిపీ అనమాట. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. సో ఎప్పుడు ఒకే అన్నం కాకుండా ఒకసారి డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. ఫాస్ట్గా వీడియోని ఒక లైక్ అయితే చేసేయండి. ఈ రెసిపీ మీరు ఇంట్లో నీట్గా తయారు చేసుకోవాలని అంటే వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో మర్చిపోవద్దు లైక్ చేయడం. Thank you, thank you so much.
మనం స్టవ్ వెలిగించుకొని కడాయి అయినా ఫ్రై పాన్ అయినా మనం పెట్టుకోవాలండి. ఇందుట్లో ఆయిల్ వేసుకుందాం. చూడండి, రెండు గరిటెలు నూనె వేసుకున్నాను నేను ఇందుట్లో. అలాగే ఇందుట్లో రెండు స్పూన్ల నెయ్యి అండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి మనం. చూడండి, ఇందుట్లోకి మనం ఓల్ గరం మసాలా అండి, దాల్చిన చెక్క, మొగ్గ, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, షాజీరా కొంచెం వేసుకోవాలి. అలాగే మనం ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే మనం ఒక ఉల్లిపాయ కోసుకొని సన్నగా ముక్కలు ఇందుట్లో వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే మనం క్యాప్సికమ్ అండి, ఒక పావు క్యాప్సికమ్ మనం కోసుకొని వేసుకోవాలి. అలాగే బఠానీ అండి, పచ్చి బఠానీ మనం పావు కప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందుట్లోనే జీడిపప్పు వేసుకోవాలండి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. చూడండి, ఇందుట్లోనే మనం పుదీనా వేసుకోవాలండి. పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర, అలాగే ఉల్లికాడలు అన్నీ వేసుకొని మనం వేయించుకోవాలి. చూడండి, మగ్గుతూ ఉంటాయండి. బాగా కలుపుకొని మనం మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గుతాయి. ఇప్పుడు మనం ఇంకో ప్రాసెస్ చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మనం తీసుకున్న తర్వాత చూడండి, రెండు ఇంచులు మనం అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందుట్లో ఒక పచ్చిమిర్చి వేసుకోవాలండి కారాన్ని బట్టి. అలాగే మనం కొబ్బరి అండి, ఒక పావు ఒక స్పూన్ మనం కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మన దగ్గర పచ్చి ఉన్నా సరే ఎండి ఉన్నా సరే పర్వాలేదు, ఇది వేసేసుకోవాలండి. చూడండి, అలాగే మనం ఇలాచీ, లవంగాలు, పట్ట కొంచెం కొంచెం వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి మనం. అలాగే మనం టమాటా ముక్కలండి, ఒక టమాటా కోసి నేను వేసుకుంటున్నాను. అలాగే ఇందుట్లో మనం అండి ఒక కట్ట పుదీనా అయితే తీసుకున్నామండి. ఈ పుదీనా ఆకులు కూడా మనం ఇందుట్లోనే వేసుకోవాలి. అలాగే మనం కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి ఇందుట్లో. చూడండి, మనం అయితే రెండు స్పూన్ల పెరుగు అయితే వేసుకోవాలి మనం ఇందుట్లో. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం పేస్టు. మిక్సీ పట్టేసుకున్నామండి. చూడండి, బాగా ఫైన్గా పేస్ట్ చేసుకున్నాం మనం. ఇప్పుడు ఈ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం మనం. వావ్, బాగా మగ్గింది చూసారండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా పేస్టు అంతా ఇందుట్లో వేసేసుకోవాలి. ఇందుట్లో వేసుకుందాం.
ఇప్పుడు మనం బాగా కలుపుకుందామండి. పుదీనా వాసన పచ్చి వాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. నూనె వచ్చేటట్టు వేయించుకోవాలి. చూడండి, సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా. వేసుకొని మనం వేయించుకోవాలి. ఒక్కసారి మనం ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దాం మనం. ఒక నిమిషం అయితే అయిపోయింది. మనం బాగా కలుపుకోవాలి ఇలాగా. చూడండి, బాగా ఏగిపోయింది. చిన్న మంట మీదే మనం వేయించుకున్నామండి బాగా పుదీనా అయితే. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, నేనైతే చూడండి నేనైతే ఒక గిలాస్ తీసుకున్నాను. గిలాస్ బియ్యం తీసుకున్నానండి. బాస్మతి అయినా తీసుకోవచ్చు, మనం ఏదైనా తీసుకోవచ్చు. చూడండి, నేనైతే అన్నం చేసి పెట్టుకున్నా. చూసారా, ఇలా చేసుకోవాలి. మనకు వేడిగా ఉందండి ఇంకా అన్నం. చూడండి, ఇలా చేసుకొని మనం అన్నం పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ అన్నాన్ని అయితే మనం అంతా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఇందుట్లోనే ఒక నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని మనం కలిపేసుకుందాం. చూడండి, పుదీనాకి పట్టినంత రైస్ నేనైతే వేసుకున్నానండి. మనం చూడండి, ఇలా ఒక నిమిషం మనం మూతేసి పెట్టుకుందామండి. ఇలాగే బాగా రైస్కి పట్టాలి కదా. అదిగోండి, ఒక నిమిషం అయిపోయిందండి, దమ్ అయిపోయింది. చూసారా, ఇలాగ చేసుకోవాలి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి. pudina rice.